హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కోవా బన్ ట్రై చేద్దామండి. కోవా బన్ ఎలా చేసుకోవాలి ఏంటనేసి అంటే ఇది మా షాప్లోకి అయితే వచ్చింది. మా షాప్లో అయితే ఉందండి ఇది. ఒకసారి టేస్ట్ చూశాను, మనమే ఇంట్లో చేసేసుకుంటే ఎలా ఉంటుంది అనేసి నేను కూడా ట్రై చేశాను అనమాట. పాలు ఇలా ఇరిగిపోతాయి కదండి, నేనైతే 1 లీటర్ పాలు అయితే తీసుకున్నాను. అంటే డేట్ అయిపోయిన పాలే, అందుకే నేను అలా చేస్తాను అనమాట. అవి దగ్గర పడిపోయిన తర్వాత అందులోకి కొంచెం ఎర్రనొక కొంచెంసేపు నానబెట్టేసుకుని అది కూడా కలిపేసాను నేను దాంట్లోనే. మనం కోవా ఎంత స్వీట్గా తింటామో అంత పంచదార అయితే వేసేసుకోండి. ఆ పంచదార అంతా కరిగేదాకా దగ్గర పడేదాకా కలిపేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, పంచదార వేసాక కొంచెం పలచగా వస్తుంది. ఇంకా అది కూడా మొత్తం పంచదారని అబ్జర్వ్ చేసేదాకా కూడా వేపేసుకోండి. దగ్గరగా అయ్యేదాకా కూడా మూకుడిని వదిలేస్తుంది కదా, అంతవరకు కూడా కలుపుతూ ఉండండి. లేదంటే కోవా వేరే కలర్లోకి వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇంక ఈ టైప్లో బండ్లు అయితే తీసుకున్నాను నేను. దాన్ని మధ్యలోకి కట్ చేసుకుని ఆ కోవా మిశ్రమం అయితే అందులో పెట్టేసుకోవాలండి. చూసారు కదా, బన్ అయితే ఇలా కట్ చేసేసుకుని మనం చేసిన ఆ కోవాని దాంట్లో ఫిలప్ చేసుకోవడమే. నీట్గా మొత్తం అంతా సదిరేసుకోవడమేనండి. ఇది సేమ్ అలాగే వచ్చింది. మనం మామూలుగా ఎర్నొక ఏం వేసుకోక్కర్లేదు, నచ్చితేనే వేసుకోండి ఎర్నొక అయితే. కానీ దాంట్లో అయితే ఆ కోవాలో ఎర్నొక కూడా వేసారు, అందుకని అసలు టేస్ట్ ఎలా వస్తుందని నేను కూడా ట్రై చేశాను. అయితే దాని మీద కూడా చాలా బాగా వచ్చింది నాకు. ఇంకా 2 బన్స్ కూడా అలాగే కట్ చేసేసుకుని మధ్యలోకి కోవా అయితే పెట్టేసుకోవాలి. మనం బయట తినే కన్నా ఒక్కొక్కసారి మనం ఇంట్లోనే అవి ఎలా చేయాలి ఏంటని ట్రై చేస్తే బాగుంటుంది కదా. ఇంకా రెండు కూడా ఫిలప్ చేసేసుకుంటే ఇలా వస్తాయండి. కోవా బన్స్ అయితే రెడీ అయిపోయినాయి. సింపుల్గా చేసుకోవచ్చు. ఇదైతే ఒక పాల ప్యాకెట్తో సరిపోతుంది. కొంచెం పంచదార అంతే, ఇంకేం అక్కర్లేదు. టేస్ట్ చేసి చూసేద్దామండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది, నాకైతే నచ్చింది. మీకు కూడా ఇంట్లో పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి. దీంట్లో ఏమీ చెడ్డ ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.